నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ ఊహించినటువంటి జడ్జిమెంట్ జడ్జిమెంట్ డే రానే వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు సిద్ధం సభల ద్వారా నాయకులను, కార్యకర్తలను, అభిమానులను, ప్రజలను ఎన్నికలకు సిద్ధం చేశారు. వాటి ఫలితం, కార్యకర్తలు, అభిమానులు కష్టపడినటువంటి ఫలితం ఇప్పుడు రాబోతుంది. మరికొద్ది గంటల్లోనే ఆ ఫలితాన్ని పొందబోతుంది ysrcp పార్టీ. అందువల్ల ysrcp పార్టీ ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించబోతుంది. అందువల్ల నాయకులు, కార్యకర్తలు ఉదయం పది పదకొండు గంటల మధ్యన సంబరాలు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి అని సిద్ధం చేస్తుంది, సందేశాన్ని ఇచ్చింది. అనేక ఎగ్జిట్ పోల్ సంస్థలు ప్రకటించినటువంటి ఇచ్చినటువంటి సంఖ్యలతో సంబంధం లేదు. అంతకు మించినటువంటి ఫలితాన్ని, అద్భుత విజయాన్ని సాధించబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కొంతమంది మనం ysrcp పార్టీ కా పార్టీ భయపడింది దేనికి? పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఏమైనా డ్యామేజ్ జరుగుతుందేమో అని. దానికోసం హైకోర్టులోను సుప్రీంకోర్టులోను పోరాటం చేసింది. ఫలితం వ్యతిరేకంగా వచ్చింది. అయినా ఫ్యాన్ సునామీలో, ఫ్యాన్ రేపు ఈరోజు సృష్టించే సునామీలో ఈ పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు ఒక్క మూలకు కూడా రావు. దానివల్ల ఏ విధమైనటువంటి ఇబ్బంది కానీ కష్టం కానీ రాకపోవచ్చు. అందువల్ల శ్రేణులు ఎవరు కూడా భయపడకండి. కౌంటింగ్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఎండింగ్ వరకు బయటికి రావద్దని సజ్జల రామకృష్ణారెడ్డి గారు సందేశం ఇచ్చారు. అది పాటించండి చాలు. ఖచ్చితమైనటువంటి ఫలితాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించబోతుంది. కనీసం అంటే తక్కువలో తక్కువ నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాల్లో విజయం సాధించబోతుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఏ ఎగ్జిట్ పోల్ సంస్థ ఇచ్చిన సంఖ్యతో మనం భయపడవసరం లేదు. తొంభై, తొంభై ఐదు, వంద ఆ సంఖ్య మర్చిపోండి. భారీ మెజార్టీతో సభ్యులు గెలవబోతున్నారు. అంత అంత భారీ వ్యత్యాసంతో సభ్యులు గెలిచేటప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఆ విజయాన్ని అడ్డుకోలేవు. అందుచేత ysrcp పార్టీ శ్రేణులు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఉదయం పది పద పదకొండు గంటల మధ్యన స్పష్టమైనటువంటి మెజారిటీ అందరికీ వచ్చేస్తుంది. ఎవరు ఊహించినటువంటి విజయాన్ని సాధించబోతుంది. ఇది సత్యం, ఇది జరగబోతుంది. కాబట్టి పార్టీ శ్రేణులంతా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉండండి. పండగ జరుపుకోండి. ఇన్ని నెలల పాటు, ఇన్ని రోజుల పాటు మీరు పడిన కష్టానికి ఫలితాన్ని ఎంజాయ్ చేయండి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకి ఇచ్చినటువంటి పరిపాలన కంటే డిఫరెంట్ పరిపాలన ఆంధ్రప్రదేశ్ చూడబోతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.